హలో అండి, అక్కడ చూడండి గొడవ జరుగుతుంది. అంటే నేను పైనుంచి తీస్తున్నా. ఆమె వచ్చి ఆ కార్ తోటి అక్కడ షాప్ని గుద్దిందంట. కానీ అందరూ ఆమెకే సపోర్ట్ చేస్తున్నారు చూడు. ఎక్కడైనా న్యాయానికి సపోర్ట్ చేస్తే బాగుంటుంది, కానీ ఇలాగా ఆమె కోసం, ఒక ఆమె కోసం సపోర్ట్ చేయడమా? అక్కడ తగిలింది కారు, దానికి ఆమె ఒప్పుకోవడం లేదు, సారీ చెప్పడం లేదు, ఏమనడం లేదు. పైగా ఫోన్ చేస్తున్నారు, ఆయనేమో సారీ చెప్పమని అడుగుతున్నాడు, ఆమె అయితే ఏమి చెప్పడం లేదు. ఏమి అరుస్తుందో చూడండి. మళ్ళీ కారులోంచి దిగింది ఆమె, ఒక ఆమె నీట్గా. అదిగో ఎంత బాగా గొడవ వేసుకుంటుందంటే ఇట్లాగైపోయింది. అందుకే ఆడవాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలండి, ఒప్పుకోవాలి. సరే అండి, బాయ్, ఉంటాను మీ గౌరీ.